And word.
దేవునికి ఆయన ఘనమైన నామానికి స్తోత్రం చెల్లించుకుంటూ ఈ జూమ్ ఆన్లైన్ ద్వారా వాక్యాన్ని వినుచున్నటువంటి సహోదరి సహోదరులందరికీ కూడా మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో నా వందనాలు, శుభాలు. మరి చేరువచ్చిన అందరినీ జ్ఞాపకం ఉంచుకొని సహోదరుడు మరి చైతన్య గారు ఉదయకాలంలో ప్రతిరోజు ఆయన తీసుకుంటున్నటువంటి ప్రయాస, ప్రభు సేవలో మీరందరూ కూడా కూడుకుంటున్నటువంటి విధానము, ఆసక్తి, వీటన్నిటిని బట్టి దేవుడు మన కుటుంబాలకు మనకు ఆశీర్వాదాలు దయచేయాలని కోరుకుంటూ ఈరోజు మీ అందరూ క్షేమంగా ఉన్నారని నమ్మి విశ్వసిస్తూ ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మరి మీ ముందుకు తీసుకొని వచ్చినటువంటి ఒక షార్ట్ మెసేజ్ అదేమంటే పిలుపులు ఏర్పాటు అనేటువంటి ఒక పాఠాన్ని, చిన్న పాఠాన్ని నేను చెప్పేదానికి ఇష్టపడుతున్నాను. పిలుపులు ఏర్పాటు అనేటువంటి ఈ పాఠంలో ఇదేంటి కొంచెం అంటే కొత్తగా అనిపించవచ్చు, కానీ ఈ లోకంలో అనేక రకాలైనటువంటి పిలుపులు ఉంటాయి. అవి ఏమని చూసినట్లయితే ఒక మనిషి జీవితంలో మొట్టమొదటి పిలుపు నాకు తెలిసి అంటే లోకంలో ఘనంగా పిలువబడేటువంటి పిలుపు వివాహపు పిలుపు. ఈ వివాహానికి బంధువర్గాన్ని బంధువర్గాన్ని మించి మరి స్నేహితులను, సమస్తమైనటువంటి వారిని అందరిని పిలుస్తారు. ఈ పిలుపులు మరి పిలిచే ముందు ఆ పిలుపునకు ముందు ఒక ఏర్పాటు ఉంటుంది. అదేంటంటే పెళ్ళి. అంటే పిలుపులకు మరి పిలుపులు ముందా ఏర్పాటు ముందా అని చూస్తే ఏర్పాట్లే ముందు జరుగుతాయి. ఏర్పాట్లు ముందు జరిగిన తర్వాత అందరూ నిర్ణయించుకున్న తర్వాత ఒక విషయాన్ని పిలుపుల ద్వారా ఆ కార్యాన్ని జరిపించి అందరి మధ్యలో ఆ కార్యాన్ని జరిపించడం జరుగుతుంది. మరి లోకంలో ఉన్నటువంటి పిలుపులను చూస్తే వివాహం పిలుపు ఉంది, వివాహం తర్వాత శ్రీమంత పిలుపు ఉంటుంది, మరి తర్వాత బిడ్డ పుట్టిన తర్వాత బారసాల పిలుపు, అన్నప్రాసనం పిలుపు, మరి ఆ బిడ్డను స్కూల్లో వేసేటప్పుడు చదువులకు సంబంధించినటువంటి ఆ పిలుపు, అదొక ఫంక్షన్ అన్నమాట. ఇవన్నీ మనుషులు ఫంక్షన్ చేసుకుంటూ మరలా వివాహం దగ్గరికి వెళ్ళి ఆ యొక్క సైక్లింగ్ అలా అలా జరుగుతూ చివరి పిలుపు తుది శ్వాస విడిచిన తర్వాత మానవుడికి మరణం సంభవిస్తుంది. ఆ తర్వాత ఆ మరణముకు సంబంధించిన పిలుపు ఏంటంటే ఆ యొక్క ఆదరణ కూడిక పిలుపు. ఇవన్నీ కూడా లోకంలో ఉన్నటువంటి పిలుపులు. కానీ ఈరోజు మనం చెప్పుకుంటున్నటువంటి ఈ పిలుపులు అన్నిటికన్నా యోగ్యమైన పిలుపు ఒక పిలుపు ఉంది. ఆ పిలుపు గురించి మనము మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం రెండో వచనము మొదటి వచనం చూసినట్లయితే, ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులలో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనము ఒప్పుకొనిన దానికి అపోస్తులుడును ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యముంచుడి. అంటే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నటువంటి ఈ పిలుపు భూ సంబంధమైన పిలుపు కాదండి, ఇది పరలోక సంబంధమైనటువంటి పిలుపు. ఆ పిలుపులో పాల్పంపు పొందేవారు ఏర్పాటు చేయబడ్డవారు. ఎటువంటి ఏర్పాటు అంటే పరిశుద్ధులుగా ఉండుటకు వారు పిలువబడుతున్నారు. వారు దేవుని యొక్క పరలోక రాజ్యంలో ఆ స్వాస్థ్యమును, నిత్య స్వాస్థ్యమును పొందుకున్నటకు పిలువబడుతున్నటువంటి పిలుపు. మరి ఆ విషయాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూమి మీద శరీరధారిగా ఉన్నప్పుడు మనందరికీ తెలుసు, ఒక ఉపమానాన్ని ఆయన చెప్పి ఉన్నాడు. ఆ ఉపమానం ఏంటంటే మత్తయి సువార్త ఇరవై రెండు అధ్యాయంలో చూసినట్లయితే, ఒక రాజు తన కుమారుని పెళ్లి విందునకు మరి పిలుస్తున్నటువంటి పిలుపుని మనం గమనించవచ్చు. ఒక రాజు, ఆ రాజు తన కుమారుని యొక్క పెళ్లి విందుకు మరి అనేకులను పిలవడం జరుగుతుంది. అనేకులను పిలవడం జరిగినప్పుడు ఆ పిలుపులను అందుకున్నటువంటి వారు సపరేట్గా ఏర్పాటు చేయబడ్డ వారు కొందరు ఉంటారు. వారి కొరకు పెళ్లి కార్డులు కొట్టించి మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొందరు దాసులను పంపించి, మీరు నా కుమారుని పెళ్లి విందుకు రావాలను, మీ కొరకు ఎద్దులు మరి పశువులు వధించబడి ఉన్నవి, విందు సిద్ధముగా ఉన్నది అని చెప్పినప్పుడు వారిలో కొందరు ఆ యొక్క దాసులను నిర్లక్ష్యం చేస్తారు. మేము రాము, మాకు ఏదో వ్యాపారం ఉంది, మాకు వ్యవసాయం ఉంది అనేటువంటి ఆలోచనతో ఆ దాసులను నిర్లక్ష్యం చేస్తారు. కానీ మరలా కొంతమంది దాసులను పంపించి అని మరి పిలవడంపించినప్పుడు కొందరు అంటున్నారు, వారిని నిర్లక్ష్యం చేయడమే కాక అపహాసం చేసి ఎక్కిరించి వారిని చంపి అవమానపరిచి చంపిరి అని రాయబడి ఉంది. అంటే ఒక పిలుపు రాజు యొక్క కుమారుని పెళ్లి విందునకు ఆ పిలుపునే ఎంత నిర్లక్ష్యం అవుతున్నప్పుడు ఆ రాజు కోపించి తన సేనలతో అక్కడికి దండెత్తి వారిని సంహరించి ఆ యొక్క విందుకు సిద్ధపరచబడిన ఆ విందుకు ఏర్పాటైన వారు అయోగ్యులయ్యారు కాబట్టి, అవిధేయత చూపించారు కాబట్టి మీరు వెళ్ళి వీధుల్లోకి వెళ్ళి కనపడిన వారిని అందరినీ పిలవండి అంటాడు అనమాట. అదే కనపడిన వారిని అందరినీ పిలవమన్నప్పుడు వారిలో మంచివారు చెడ్డవారు ఎవరైనా యోగ్యులు అయోగ్యులు అందరినీ పిలుచుకురండి అంటే అందరూ ఆ యొక్క విందు ఆ యొక్క విందులో వచ్చి జాయిన్ అవుతారనమాట. జాయిన్ అయినప్పుడు ఆ పెళ్లి యొక్క వివాహపు ఏర్పాటు మొత్తం పిలువబడిన వారితో నింపబడుతుంది.
చివరిలో ఇరవై రెండో అధ్యాయము పద్నాలుగు వచనంలో అంటారు, క్రీస్తు వారు పిలువబడిన వారు అనేకులు, ఏర్పాటు చేయబడిన వారు కొందరే అని చెప్పడం జరుగుతుంది. అనగా ఈరోజు పిలువబడిన వారు ఈ పిలుపునకు అనేకమైనటువంటి వారు పిలువబడ్డారు. కానీ ఏర్పాటులోకి ఏ ఏర్పాటు అయితే ఆ యొక్క రాజుగారు తన కుమారుని పెళ్లి విందు అనేటువంటి ఏర్పాటు చేస్తున్నాడో ఆ ఏర్పాటులోనికి వచ్చిన వారు మరి కొందరే చేరారు. వారు కూడా ఎటువంటి వారు చేరారంటే చూడండి, ఈ విషయాన్ని చెప్తూ అపోస్తుడైన పౌలు గారి ద్వారా పరిశుద్ధాత్ముడు ఈ విధంగా మాట్లాడున్నాడు. అపోస్తుడైన అపోస్తుడైన పౌలు గారి ద్వారా పరిశుద్ధాత్ముడు ఈ విధంగా మాట్లాడుతూ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఆరు వచనంలో చూసినట్లయితే, సహోదరులారా మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి. ఫస్ట్ ఇక్కడ ఆ పిలుపు పరలోక సంబంధమైన పిలుపు. ఆ పిలుపు ఎటువంటి పిలుపో చూడుడి అంటున్నాడు. ఆ పిలుపుని చూడుడి అంటూ ఆ మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్పవారు గొప్ప వంశం వారినైనను అనేకులు పిలువబడలేదు. కానీ ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని ఏర్పాటు చేసుకుని ఉన్నాడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థపరచుటకు వ్యర్థం చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నారు. కాబట్టి ఇక్కడ మనము పిలువబడిన పిలుపు చూడండి, ఎటువంటి వారిని దేవుడు పిలిచాడు అని చూసినట్లయితే మొదట ఏర్పాటులో ఉన్నవారు జ్ఞానులై ఉన్నారు, మొదట ఏర్పాటులో ఉన్నవారు ఘనులై ఉన్నారు, మొదట ఏర్పాటులో ఉన్నవారు లోకమందు గొప్ప వంశీకులై ఉన్నారు. వారందరూ కూడా పిలుపును తృణీకరించినప్పుడు ఆ పిలుపుకు యోగ్యులుగా ఎవరిని పిలిచారంటే చూసినట్లయితే లోకములోని వెర్రివారులను వెర్రివారిని ఈ లోక జ్ఞానులను మరి ఆయన సిగ్గుపరిచేదానికి. చూడండి, లోకములో బలవంతు వల్ల మరి ఎంతో బలము కలిగిన వారిని సిగ్గుపరిచేదానికి ఆయన బలహీనులను, నీచులను, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని ఈ యొక్క ఎంపికలోకి తీసుకొచ్చాడు. ఈ ఎంపికను ఒకవేళ చూసినట్లయితే ఇటువంటి వారిని ఒక పెళ్లి గొప్ప పెళ్లి విందుకు పిలుచుకొచ్చినటువంటి ఒక పెద్దను చూశారంటే లోకం ఏమంటుందో తెలుసా? నువ్వు వెర్రివాడవా ఏంటి, ఇంత అరేంజ్మెంట్లు చేసి దారిలో వెళ్ళేటువంటి వారిని అందరినీ తెచ్చి భోజనం పెడుతున్నావు అంటే, అందుకే అంటున్నాడు, ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనం. దేవుడు ఏదైతే ఏర్పాటు చేసుకున్నాడో అది దేవుని దృష్టికి అది జ్ఞానం, రక్షించబడుతున్న వారికి అది జ్ఞానం, మరి లోకంలో ఉన్న వారికి అది వెర్రితనంగా కనిపిస్తుంది. కానీ దేవుడు ఈ వీళ్ళందరినీ కూడా వెర్రివారినిగా చేశాడు. ఎందుకంటే మనలను పిలిచినటువంటి పిలుపును బట్టి. కాబట్టి ప్రియులారా, ఈ పిలుపు లోక సంబంధమైన పిలుపు కాదు, కానీ పరలోక సంబంధమైన పిలుపును ఎవరైతే తీసుకుంటున్నారో, ఎవరైతే అందులోకి ప్రవేశిస్తున్నారో, ఎట్టివారు అందులో ప్రవేశించాల్సి వస్తే వెర్రివారు ప్రవేశించారు, బలహీనులు, నీచులు, తృణీకరించబడిన వారు, ఎన్నిక లేని వారు ప్రవేశించారు. అటువంటి వారిలో నేను ఒక చిన్న ఎగ్జాంపుల్గా ఈరోజు ఒక వ్యక్తిని చూపించబోతాను. ఆ పిలువబడినటువంటి ఆ పిలుపుకు అర్హత సాధించినటువంటి ఒక వ్యక్తి. ఆ వ్యక్తి ఎవరో కాదు, వేశ్య అయినటువంటి రాహబు. వేశ్య అయినటువంటి రాహబు, ఆమె ముందు ఆమె పేరుకి ట్యాగ్ లైన్ గా ఉంటుంది, వేశ్య అయినటువంటి రాహబు ఇంట్లో ఇంటికి మరి చేరిరి అని ఉంటుంది. ఎవరు? ఇద్దరు వేగుల వారు. సిత్తీము నుండి మరి యెహోషువ గారు ఆ యొక్క యెరికో పట్టణమును మీరు వెళ్ళి వేగు చూసి రండి అని పంపించినప్పుడు ఈ యొక్క వేశ్య ఎక్కడ నివాసం చేస్తున్నదంటే చూసినట్లయితే ఆమె యెరికో గోడ పైన ప్రహరీ మీద నివాసం చేస్తున్నది. అంటే యెరికో గోడ పైన ఆమె నివాసిస్తున్నదంటే చూసినట్లయితే ఇక్కడ ఆమె యొక్క స్థితి ఏంటో గమనించండి. వేశ్య అని చెప్పబడింది. ఆ వేశ్యను గురించి చెప్తూ ఆమెను దేవుడు ఏర్పాటులోనికి తీసుకురావడం, ఆమె పేరు మరి బైబిల్ గ్రంథంలో రచించడం, మరి రాయించడం జరిగింది. ఆ రాయించిన తీరును కూడా చూడండి ఎలా ఉందంటే, ఆమె రక్షించబడిన వారి లిస్టులో మొట్టమొదటిగా అక్కడ యెరికో పట్టణంలో మరి ఆ ప్రాంతాల్లో రక్షింపబడిన వారి లిస్టులో మొట్టమొదటి లిస్టులో ఆమె ఆమె పేరు రాయబడి ఉంది. రెండవది, ఇజ్రాయిలీల మధ్య ఆమె నివాసము మరి సిద్ధపరచబడి ఉంది. మరి మూడవదిగా చూస్తే యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చేటప్పుడు ఏ వంశాలనైతే సెలెక్ట్ చేశాడో ఆ వంశాల పట్టికల ఆ లిస్టులో ఆమె పేరు రాయబడి ఉంది. ఈ విషయాన్ని మనం గమనించినట్లయితే మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఐదో వచనంలో రాహబు అనేటువంటి స్త్రీ షల్మా ద్వారా ఆమె బోయజును కనడం జరుగుతుందని చెప్పడం జరిగింది అక్కడ. మరి ఇక్కడ యేసుక్రీస్తు వంశావళి పట్టికలో ఆమె పేరు చేర్చబడింది. మరి ఇంకా చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము విశ్వాసుల జాబితా, విశ్వాస వీరుల జాబితాలో కూడా ఆమె పేరు ఏడవ పేరుగా రాయబడింది. మరి చూడండి, అక్కడ రాయబడినటువంటి విశ్వాస వీరుల పేర్లు చూసినట్లయితే హేబేలు, హనోకు, నోవాహు, అబ్రహాము, శారా, మోషే, రాహబు, ఏడు మంది రాశారు విశ్వాస వీరుల చరిత్రలో. ఆ విశ్వాస వీరుల చరిత్రలో రాయబడినటువంటి ఏడు మందిలో చివరి వ్యక్తి గురించి ఏర్పాటులోకి వచ్చినటువంటి వ్యక్తిని చూసినట్లయితే ఆమె వేశ్య. కానీ ఆమె గురించి గ్రంథం ఏమని బోధిస్తుందని చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ముప్పై రెండో ముప్పై ఒకటో వచనంలో మనం చూస్తాం. ప్రియులారా చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ముప్పై ఒకటో వచనం. ఇక్కడ విశ్వాసమును బట్టి రాహబు రాహబును వేశ్య వేగులు వారిని సమాధానముగా చేర్చుకునినందున అవిధేయులతో పాటు నశింపకపోయెను. ఇకను ఏమి చెప్పుదును?
గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, దావీదు, సమూయేలు వారిని గూర్చియు ప్రవక్తలను గూర్చి వివరించుటకు సమయము చాలదు. కాబట్టి ఇంతమింత గొప్పవారిని ఆఖరికి దావీదును గురించి మాట్లాడుతూ కూడా ఎక్కడ పరిశుద్ధాత్ముడు సమయాన్ని ఇవ్వటం లేదు. కానీ ఒక రాహబును గురించి మాట్లాడేదానికి సమయాన్ని కేటాయించాడు. గమనించండి ప్రియులారా, రాహబు అనేటువంటి వేశ్య గురించి మాట్లాడేదానికి ఇక్కడ విశ్వాసుల లిస్టులో ఆమె పేరును ప్రస్తావిస్తూ మాట్లాడుతున్నాడు. కానీ ఇంతమంది గొప్పవారిని గురించి మాట్లాడేదానికి నాకు సమయం లేదంటాడు. ఇంగ్లీష్లో చూసినట్లయితే దాని అర్థం ఇంకొక రకంగా సమయాన్ని వేస్ట్ చేయొద్దు అని ఉంటుందన్నమాట. కాబట్టి ఇంత గొప్ప ఘనత, ఇంత గొప్ప ఏర్పాటులోకి ఈ యొక్క రాహబు వచ్చుటకు కారణం ఏంటి మనం పరిశీలించాలి ఈరోజు. చూడండి, ఆమె పొందుకున్నటువంటి ఘనత ఏర్పాటు చూస్తే రక్షింపబడింది, ఇశ్రాయేలు యొక్క వంశీకుల పట్టికలో చేర్చబడింది, యేసుక్రీస్తు వంశావళి పట్టికలో ఆమె చేర్చబడింది, ఇశ్రాయేలు మధ్యలో నివసించింది, విశ్వాస వీరుల జాబితాలో ఏడవ స్థానాన్ని సంపాదించింది. సంపాదించటమే కాకుండా ఆమె గురించి మాట్లాడుతూ విశ్వాసమును బట్టి వేశ్య అయినటువంటి రాహబు దేవుని ప్రజలను అంటే వేగు చూచు వారిని సమాధానముగా చేర్చుకుని అని రాయబడి ఉంది. కాబట్టి మిగతా వారిని గురించి ప్రస్తావిస్తూ కొంతమంది పేర్లు చెప్తూ ఈవెన్ దావీదు గురించి కూడా అక్కడ మరి చెప్పారు. కానీ దావీదు ఎంత గొప్పవాడు, అంత గొప్ప రాజును గురించి మాట్లాడడానికి కూడా మాకు సమయం లేదు. కానీ ఈ రాహబును గురించి దానికి సమయం అక్కడ కేటాయించారంటే ఆమె పొందుకున్న స్థితి ఏంటో గమనించండి ప్రియులారా. ఆమెకు లోకములో ఆమె పిలువబడిన స్థితి ఏంటో గమనించండి. లోకములో ఈ లోకములో మనుషులు ఒక మనిషిని ఏ విధంగా చూస్తారంటే లోకములో ఒక మనిషిని మరి పైన ఉన్నటువంటి రూపాన్ని చూసి అంచనా వేస్తారు ప్రియులారా. మరి పైన ఈరోజు మనం ఒక యాపిల్ కొంటున్నాం. ఈరోజు ఒక యాపిల్ కొంటున్నటువంటి మనము మానవ జ్ఞానము ఏ విధంగా అంచనా వేస్తుందంటే యాపిల్ యొక్క పైన ఉన్నటువంటి మైనపు పొర నిగనిగలాడుతుంటది. ఈ మైనపు పొరను చూసినటువంటి వ్యక్తి ఆ యాపిల్ మంచిదని కొంటాడు. అదే యాపిల్ను మరి ఒక వ్యక్తి దానం చేస్తున్నాడు. ఆకలి కొన్న వారికి రోడ్డు పైన నిలబడి దానం చేస్తున్నప్పుడు ఆ దానపు నిష్ఠలో మరి ఆ యొక్క దానాన్ని పొందుకునే దానికి అనేక మంది నిలబడ్డారు క్యూ లైన్లో. ఒక వ్యక్తి చివరిలో ఉండి ఒక గంట సేపు ఆకలి ఉండి కూడా ఆ లిస్టులో వచ్చి యాపిల్ తీసుకునే టైంకి ఆ యాపిల్ కింద పడిపోయింది. ఆ యాపిల్ కింద పడిన తర్వాత ఆయన అంటున్నాడు, అయ్యా వేరే ఇంకొకటి ఇవ్వండి నాకు, నాకు బాగా ఆకలిగా ఉందంటే, లేదు లేదండి, లైన్లో వచ్చినప్పుడు చేత్తో నీకు ఇచ్చింది తీసుకోలేకపోయి కింద పడిపోయింది కాబట్టి నెక్స్ట్ వచ్చి తీసుకోవాల్సిందే, మరలా వెనక్కి వెళ్ళి నిలబడండి. వెనక్కి వెళ్ళి నిలబడిన తర్వాత మరలా రెండు గంటల తర్వాత అదే లైన్లో క్యూలో వస్తే మరలా యాపిల్ ఇచ్చేది. ఆయన అడిగాడు, అయ్యా మరి నేను ఇందాక ఆకలి కొన్నాను అన్నాను కదా, మరి ఒకవేళ పొరపాటున జారి పడిపోయింది, మరి వేరే యాపిల్ ఇచ్చుంటే నా ఆకలి తీర్చుకునేవాడు కదా అది అంటే ఆయన అంటున్నాడు, యాపిల్ మంచిదే, నీకు ఆ రోజు నువ్వు ముందు వచ్చిన వరుసలో ఇవ్వబోయిన యాపిల్ చూసేదానికి పైకి బాగానే ఉంది, లోపల ఏముందంటే అది బాగలేదు, కుళ్ళిపోయింది, అందుకే పడిపోయింది, దేవుడు తీసేశాడు. కాబట్టి నీ కొరకు తోటలో ఒక యాపిల్ మగ్గుతా ఉంది, ఆ యాపిల్ మగ్గేదానికి రెండు గంటల సమయం పడుతుంది. కాబట్టి దేవుడు మరలా నిన్ను వెనక్కి పంపి రెండు గంటలు వెనక నిలబెట్టి ఆ లైన్లో వచ్చిన తర్వాత నీ యాపిల్ పరిపక్వమైంది, అందుకే నీ చేతికి వచ్చింది. కాబట్టి ప్రియులారా, దేవుని ఏర్పాటు ఎంత గొప్పదో చూడండి. ఒక యాపిల్ విషయంలోనే మనం పొరపడుతున్నాం, పైకి చూసి ఆ యాపిల్ని కోరుకుంటున్నాం, కానీ దేవుడు లోపల ఉన్నటువంటి యాపిల్లో ఉన్నటువంటి మరి గుణాలను చూసి కూడా నీకు ఇస్తున్నాడు. అటువంటి విధానంలో మరి ఈ యొక్క వేశ్య రాహబుని ఆనాటి సమాజము గోడపైన కూర్చోబెట్టింది, ప్రహరీ గోడపైన ఇల్లు కట్టుకునేలా చేసింది. తన బంధువులు, తన అన్నదమ్ములు, తన తల్లిదండ్రులు కూడా ఆమె పక్కన లేరని అర్థమవుతుంది. ఎందుకంటే ఆమె ఆమె చేయుచున్నటువంటి వృత్తిని బట్టి దూరముగా కూర్చుని ఉన్నది. మరి అటువంటి స్త్రీ ఈరోజు వేగుల వారి విషయంలో ఏమి చేస్తే ఆమెకి ఇంత ఘనత వచ్చింది, ఏమి చేస్తే ఆమె ఇంత గొప్ప ఏర్పాట్లోకి వచ్చిందని మనం ఆలోచించేటువంటి ఆలోచనలోకి మనం వెళ్ళిపోయాం. ఈ ఆలోచనలోకి మనం వెళ్ళినప్పుడు బైబిల్ గ్రంథం ఆమె గురించి ఏం చెప్తుందో చూసినట్లయితే, మనము బైబిల్ గ్రంథాన్ని ఒకసారి పరిశీలించినట్లయితే, నాకు ఇవ్వబడినటువంటి సమయం కొద్దిగా ఉన్నది కాబట్టి నేను మరి కొన్ని మాటలను ఆమె ఆమె యొక్క విషయాలను, ఎందుకు ఈమెకి ఇంత ఘనత దక్కిందనే విషయాలను మనము పరిశీలిస్తాం. చూసినట్లయితే ఆనాటి సమాజంలో ఒక వేశ్యను చూసినప్పుడు రాళ్లతో కొట్టి చంపడం, ఆనాడు ఇంకా మోషే ధర్మశాస్త్రము ఏర్పడలేదు, కానీ అంత హీనమైన స్థితి అన్నమాట. అది యెరికో పట్టణమైనా కూడా ఎక్కడైనా వేశ్య అనేటువంటి మాటను వింటే ఎవరికైనా కూడా ఒక చులకనైన చూపు. కానీ యేసుక్రీస్తు వారు ఆ వేశ్యను వ్యభిచారంలో పట్టబడ్డ స్త్రీ దగ్గర కొందరు నిందిస్తాడు. మీలో పాపం చేయని వాడు ఎవరో ఆ స్త్రీ మీద మొట్టమొదట రాయి వేయవలడు అని చెప్పినప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆమె వృత్తిపరంగా వేశ్య అయింది, కానీ ఇంకొక వేరే విధంగా వేశ్య కల, తన బిడ్డలను పోషించుకునేదానికి వేశ్య అయింది, కానీ ఆ వృత్తిని ప్రోత్సహించినటువంటి మనుషులు, మృగాలు, మానవ మృగాల మీద ఆయన నేల మీద రాసి పెట్టేశాడు. ఆ విషయాన్ని చెప్తూ ఇటువంటి మృగాల గురించి మీరు ఇతరులను వేలెత్తి చూపించేటువంటి మీరు ఎటువంటి వారు అని చెప్తూ యేసుక్రీస్తు ప్రభు వారు ఆ రాస్తున్నటువంటి రాతల్లో మరి యిర్మీయా గారు ప్రవచించినటువంటి ఒక మాటను చూసినట్లయితే, యిర్మీయా గ్రంథము యిర్మీయా గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంటుందన్నమాట. యిర్మీయా గ్రంథము పదిహేడో అధ్యాయం పదమూడు వచనంలో వారిని గురించి రాస్తూ వీరు ఇసుక మీద తన పేర్లు రాయబడిన వారు అని ఉంటది. అక్కడ ఇసుక మీద తన పేర్లు రాయబడిన వారి పేర్లు ఏమైనా శాశ్వతంగా ఉంటాయా? ఎగిరిపోతాయి గాలి వస్తే. అలాంటి వారు ఒకరి మీద రాయి వేసేదానికి ఎలా వస్తారు? ఎదుటి వాని మీద వేలెత్తు చూపించేదానికి ఎలా వస్తారు అనేటువంటి ప్రశ్న యేసుక్రీస్తు వారు సూటిగా ప్రశ్నించినటువంటి మాటలు మనం గమనించవచ్చు. ఒక వేశ్యను మనుషులు రాళ్లతో కొట్టేటువంటి స్థితిలో దేవుడు చూసిన తీరు చూస్తే ఆమెలో మరి పశ్చాత్తాపన చూస్తున్నాడు, ఇక మరలా ఎప్పుడు చేయకమ్మా అనేది. అలాగే ఇక్కడ వేశ్య అనేటువంటి రాహబు విషయంలో చూసినట్లయితే ఆమె గోడ పైన ఇల్లు కట్టుకొని ప్రహరీ పైన ఉంది, యెరికో గోడల పైన ఆమె తృణీకరించబడిను. చూడండి, ఆమె తృణీకరించబడినది. అటువంటి వారిని ఈ పిలుపులోకి ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. తృణీకరించబడినదిగా మొట్టమొదటి క్వాలిఫికేషన్ ఆమెకి. రెండవది చూసినట్లయితే ఆమె రెండవ యెహోషువ గ్రంథం రెండవ అధ్యాయంలో ఇవంతా ఉంటుంది. రెండవ అధ్యాయము మొదటి వచనంలో చూస్తే ఆమె తృణీకరించబడినదిగా ఉంటూ వేశ్యగా అక్కడ పేరు గడించినటువంటిదిగా ఉంటుంది. ఆమె చేసినటువంటి మొట్టమొదటి సత్క్రియ ఏంటో తెలుసా? మరి దేవుని ప్రజలు ఆ దేశమును వేగు చూసుకు వచ్చినప్పుడు వాళ్ళని చేర్చుకోవడమే ఆమె చేసిన మొట్టమొదటిటువంటి సత్క్రియ. ఈ సత్క్రియ చేయడంతో పాటు రెండవ సత్క్రియ ఆమె ఏమి చేస్తుందంటే ఆ సత్క్రియకు అనుసంధానంగా వారిని దాచిపెట్టింది, దాచివేసింది. వారిని దాచివేసి టెంపరీగా ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చిన ప్రమాదం నుంచి ఆమె దాచిపెట్టింది. రెండవది చూడండి, ఆమె దాచిపెట్టుట అనే విషయము యెహోషువ గ్రంథం రెండో అధ్యాయం నాలుగో వచనంలో రాయబడి ఉంది. ఆమె దాసి వారిని ముందు అక్కడ టెంపరీగా దాసి వచ్చినటువంటి రాజు సైనికులకు వారు ఎవరో అని చెప్తుంది, నాకు తెలియదని చెప్తుంది. కానీ నాలుగో అంశాన్ని గమనించినట్లయితే ఆమె చెప్తున్నటువంటి ఒక మాట చూడండి. వారు వచ్చి అడిగినప్పుడు, ఇదిగో ఆ యొక్క ఇజ్రాయెల్ జనాంగం నుంచి వేగు చూసి వారు వచ్చారంట, నీ ఇంట్లో దిగారంట అన్నప్పుడు వారు ఎక్కడి నుండి వచ్చారో నాకు తెలియదు కానీ వచ్చారనేది మాత్రం నిజమయ్యా అని చెప్తున్నటువంటి నిజాయితీ గమనించండి. ఆ స్త్రీ యొక్క నిజాయితీ నిజం చెప్తుంది, వచ్చారయ్యా కానీ వారు ఎక్కడి నుంచి వచ్చారో నాకు తెలియదు అనేటువంటి విషయం చెప్తుంది. రెండవది, వారు ఎక్కడికి వెళ్ళారో తెలుసా అన్నప్పుడు వారు ఎక్కడికి వెళ్ళారో నేను ఎరగను, వారు ఎక్కడి నుంచి వచ్చారో నేను ఎరగను, వారు ఎక్కడికి వెళ్తారో నేను ఎరగను అనేటువంటి చెప్పినటువంటి ఆ స్త్రీ యొక్క మాటలను మీరు గమనించండి. ఐదవదిగా రెండవ అధ్యాయము ఆరో వచనంలో చూస్తే యెహోషువ గ్రంథంలో ఆమె వారిని మరింత పదిలముగా భద్రపరిచింది. ఎక్కడ తీసుకెళ్ళి? పైకి మిద్దె పైకి తీసుకెళ్లి మేడగది పైన వారిని జమ్మి కర్రల ఆ మధ్యలో కూర్చోబెట్టి వారిని భద్రపరిచినట్లుగా మనం చూస్తున్నాం. మరి ఆరవదిగా చూస్తే దేవుని గురించి తనకు తెలిసినటువంటి కొన్ని విషయాలు ఆ వారు నిద్రపోకముందే, అంటే వేగులు వారు మిద్దె పైన భద్రపరచబడి వారు నిద్రకు ఇక పూనుకొనక ముందే వారి దగ్గరికి వెళ్ళి ఆమె మాట్లాడుతున్న తీరును మనము కంపల్సరీగా చదవాలి. ఆ మాటలను చూసినట్లయితే చూడండి, ఏడో వచనంలో, ఆ మనుషులు యొర్దాను దాటు రేవులు మార్గమున వారిని తరిమిరి, తరుముబోయిన మనుషులు బయలుదేరి వెళ్ళిన తోడనే గవిని చేరబడిను, గవిని వేయబడిను. ఎనిమిదో వచనం, ఆ వేగులు వారు పడుకొనక మునుపు ఆమె వారున్న మిద్దెపైకి ఎక్కి వారితో ఎట్లనెను, ఏమని చెప్తుందో చూడండి. యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడని మీ వలన మాకు భయము పుట్టుననియు. రెండు విషయాలు చెప్పేసింది. యెహోవా ఈ దేశాన్ని మీకు ఇస్తున్నాడనేటువంటి విశ్వాసం ఆమె కలిగింది. మీ వలన మాకు భయము పుట్టుననియు, మీ భయం వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యం చెడుననియు నేను ఎరుగుదును. కానీ ఆమె ఎరిగిన విషయాలు ఇక్కడ చెప్తుంది. యెహోవా ఈ దేశాన్ని మీకు అప్పగిస్తాడు అనేటువంటి విశ్వాసం ఆమె కలిగింది. అందుకని విశ్వాసుల జాబితాలో ఆమె చేర్చబడింది. ప్రియులారా, మరి మీ వలన భయము పుట్టును, మీ భయం వలన దేశ నివాసుల ధైర్యం చెడును అనేటువంటి విషయం కూడా ఆమె ఎరిగేసింది. మరి ఆమె ఇంకా ఏమి తెలుసుకుందో తెలుసా? ఐగుప్తులో మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపును నీరును ఎలాగూ ఆరిపోజేసినో, యొర్దాను తీరమునున్న అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనును ఓగును మీరు ఏమి చేసి ఏమి చేసితురో అనగా మీరు వారిని ఎలాగూ నిర్మూలన చేసితురో ఆ సంగతి కూడా మేము వింటిమే. ఇది కూడా వినేసింది. దేవుని గురించి ఎరిగింది. ఆ దేవుని యొక్క ఘనకార్యాలను కూడా చెవులారా వింటుంది ఆమె, విని ఉంది కూడా. మేము వినినప్పుడు వినినప్పుడు ఆమెకి ఏమి కలిగింది అది కూడా చెప్తుంది. వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను, మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి యందును దేవుడే, మీ ఎదుట ఎట్టి మనుషుడైనను ఎట్టి మనుషులకైనను ధైర్యం ఏమాత్రము ఉండదు. ఈమె నమ్మినటువంటి విషయాలు చూడండి ప్రియులారా. దేవుని గురించి ఎరిగింది, దేవుని గొప్ప కార్యాలను ఆమె తెలుసుకుంది. ఆ దేవుని యొక్క నామాన్ని మహింపరుస్తూ మీ దేవుడైన యెహోవా భూమి యందును ఆకాశమందు ఈ మరి దేవుడే అని చెప్తూ, మీ దేవుని ఎదుట మీ ఎదుట ఎట్టి మనుషుడైనను ఈ భూమి మీద నిలిచేదానికి ధైర్యం చేయడు అనేటువంటి విషయాలను కూడా తెలుసుకున్నటువంటి స్త్రీగా ఇక్కడ ఆరో పాయింట్గా మనము రాహబు గురించి తెలుసుకున్నాం. మరి ఏడవ పాయింట్ ఏంటంటే, ఇంత గొప్ప కార్యము, ఇన్ని విషయాలు తెలుసుకున్నటువంటి రాహబు ఇజ్రాయేలు మరి జనాంగము ఆ రాజ్యమును ఆక్రమించుకునే దానికి గొప్ప ఉపకారమే చేసిందనమాట. కాబట్టి గొప్ప ఉపకారమే చేసింది కాబట్టి ఆమె ప్రత్యుపకారం అడుగుతుంది. ఏడవ పాయింట్ ఏడవ పాయింట్లో చూసినట్లయితే ఆమె ప్రత్యుపకారాన్ని అడుగుతుంది. ఏమని అడుగుతుందంటే, మీరు చూడండి అక్కడ, మీరు దయచేసి యెహోవా తోడు అని ప్రమాణం కూడా చేయించుకుంది. ఆ ప్రత్యోపకారాన్ని అడిగినటువంటి ప్రత్యోపకారానికి ఆమె అడిగిన ప్రత్యోపకారం ఏంటో తెలుసా? నేను మీకు ఉపకారము చేసి తిని గనక మీరు నా తండ్రి ఇంటికి ఉపకారము చేసి, నా తండ్రి ఇంటికి ఉపకారము చేసి నాకు నిజమైన ఆనవాలు ఇచ్చి నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను నా అక్క చెల్లెండ్రును వారికి కలిగిన ఆ ఉన్నవారు అందరూ చావకుండా బ్రతకనిచ్చి రక్షించినట్లుగా దయచేసి యెహోవా తోడని ప్రమాణం చేయుడను ఆమె పొందుకున్నటువంటి ప్రమాణం. రక్షణ కోరుకుంటుంది ఆమె. మీ నుంచి మేము చూడండి, మీరు ప్రవేశించేదానికి నేను ఒక సత్క్రియ చేశాను, మిమ్మల్ని దాచాను, మిమ్మల్ని కాపాడాను, మరి నేను మీకు సత్క్రియ చేశాను అని అనిపిస్తే మీరు నా ఎడల ఒక సత్క్రియ చేయండి. అదేంటంటే నాకు రక్షణనివ్వండి. ఆ రక్షణ నాకు కాదు, నాకు ఒకరికే కాదు, నాకు ఒక్కదానికే కాదు, నాకు కొరకే కాకుండా నా తండ్రి ఇంటి వారికి, నా అన్నదమ్ములకు, నా అక్క చెల్లెలకు, వారికి కలిగిన వారి అందరికీ, అనగా బంధువర్గానికి అందరికీ ఆమె రక్షణ అడుగుతుంది. ఈ రోజుల్లో మనం ఎవరన్నా అడుగుతున్నామా? మనం రక్షించబడుతున్నాం, క్షేమంగా ఉన్నాము చాలు, ఆదివారం ఆరాధన చేస్తున్నాము చాలు, మనకి ఇంకా పరలోకం వెళ్ళిపోతామనేటువంటి ఆశీర్వాదానికి సంబంధించినటువంటి మెసేజ్లు తయారు చేసి తయారు చేసి చెప్పి చెప్పి వాక్యాలు చెవులు తూట్లు పడేలాగా చెప్తున్నాం. కానీ ఒకరము కూడా దేవుని వాక్యాన్ని. కాబట్టి ప్రియులారా, ఈ విధముగా ఒక స్త్రీ తాను పొందుకున్నటువంటి ఆ యొక్క ఏర్పాటును గురించి నేను చెప్పేదానికి ఈరోజు నిర్ణయించుకున్నాను. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే ప్రియులారా, ఆమె చేసిన ఉపకారమును దేవుడు మర్చిపోయాడా? దేవుడు మర్చిపోలేదు. కాబట్టి ఆ యొక్క ఇజ్రాయెల్ జనాంగము ఆ యొక్క యెరికో పట్టణాన్ని సమీపించినప్పుడు ఆ గోడలు కూలిపోయిన తర్వాత యెహోషువ గారు చేస్తున్నటువంటి చూడండి విషయం, ఆమె మీద ఎంత కేర్ తీసుకున్నాడు దేవుడు చూసినట్లయితే ఆ యెహోషువ గ్రంథం ఆరో అధ్యాయము యెహోషువ గ్రంథం ఆరో అధ్యాయం పదిహేడు వచనంలో చూస్తే యెహోషువ గారు ఈ మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ పట్టణమును ఈ పట్టణమును దీనిలో ఉన్నది యావత్తును యెహోవా వలన శపించబడెను. రాహబును వేశ్య మనము పంపిన దూతలను దాచిపెట్టును గనుక ఆమెయు ఆమె ఇంటనున్న వారందరూ మాత్రమే బ్రతుకుదురు. అంటే ఈ పట్టణాన్ని పూర్తిగా శపించేశాడు దేవుడు. కానీ దేవుడు న్యాయవంతుడై ఉన్నాడు. తన ప్రజల ద్వారా ఆమెకు రక్షణ ఇస్తున్నాడు. వారు మాత్రమే బ్రతుకుదురు అని చెప్పారు. ఇరవై మూడో వచనంలో చూస్తే ఆరో అధ్యాయం యెహోషువ గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, ఈ వేగుల వారైన ఆ మనుషులు పోయి రాహబును ఆమె తండ్రిని ఆమె తల్లిని ఆమె సహోదరులను ఆమెకు కలిగి ఉన్న వారి అందరినీ వెలుపలికి తీసుకుని వచ్చిరి. ఆమె ఇంటి వారి అందరినీ వారు వెలుపలికి తోడుకొని ఇశ్రాయేలీయుల పాలెము వెలుపట వారిని నివసింపజేసిరి. మొట్టమొదట పాలెము వెలుపట నివసింపజేసిరి. తర్వాత ఇరవై ఐదో వచనంలో చూస్తే, రాహబును వేశ్య యెరికోను వేగు చూచుటకు యెహోషువ పంపిన దూతలను దాచిపెట్టి ఉండెను గనుక అతడు ఆమెను, ఆమె తండ్రి ఇంటి వారిని, ఆమెకు కలిగిన వారిని అందరినీ బ్రతకనిచ్చెను. ఆమె నేటి వరకు ఇజ్రాయేలీల మధ్య నివసించెను. నేటి వరకు ఎక్కడ నివసిస్తుంది? ఇజ్రాయేలీలకు మధ్యలో నివసిస్తుంది. మరి ఆ విషయాన్ని, ఆ ఏర్పాటు విషయాన్ని చూస్తే ఇజ్రాయేల్ మధ్యలోనే కాదు, ఆయన్ని తీసుకొచ్చి ఆమెను తీసుకొచ్చి మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఐదో వచనంలో చూస్తే, నయసోను షల్మాను కనెను, షల్మా రాహబునందు బోయజును కనెను, బోయజు రూతునందు మరి ఓబేదును కనెను, ఓబేదు యెషీను కనెను, యెషీ రాజైన దావీదును కనెను, దావీదు సింహాసనాన్ని ఆక్రమించినటువంటి యేసు క్రీస్తు మరి ఈరోజు మనమందరము ఆయన రాజ్య నివాసులుగా ఉండుటకు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క పరిచర్యలో ఆమె కూడా ఒక భాగస్తురాలుగా దేవుడు చేశాడు. చూసారా ప్రియులారా, దేవుని ఏర్పాటు, ఆయన పిలిచినటువంటి పిలుపులో ఉన్నటువంటి తృణీకరించబడినటువంటి ఒక స్త్రీ ఈరోజు ఎంత ఘనతను పొందుకుందో. కాబట్టి ఈ పిలుపులు ఏర్పాటు అనే విషయాన్ని నేను ఎందుకు బోధించానంటే, ఈరోజు మనం పిలుపు మరి మరి పొందుకున్నటువంటి పిలుపు పరలోక సంబంధమైనది. ఈ పిలుపును మరి పొందుకున్నటువంటి మనము కూడా అనేకులను, నీవు మాత్రమే కాదు ఇందులో రక్షింపబడవలసింది, నీతో పాటి నీ కుటుంబాలను, నీ కుటుంబం నుంచి అది నీ పరిధి దాటి నీ బంధువులను, నీ బంధువుల పరిధి దాటి నీ ఊరిని, నీ ఊరి పరిధి దాటి నీ యొక్క రాష్ట్రాన్ని, నీ యొక్క రాష్ట్ర పరిధి దాటి దేశాన్ని, దేశ పరిధి దాటి ప్రపంచాన్ని ఈ సువార్తను ప్రకటించేవారుగా ఉండాలని, ఈ పిలుపును తీసుకెళ్లే బాధ్యత మన భుజ స్కంధాల మీద ఉందని నన్ను నేను హెచ్చరించుకుంటూ మిమ్మల్ని హెచ్చరిస్తూ నాకు ఇవ్వబడినటువంటి అవకాశాన్ని ముగించుకుంటున్నాను. దేవునికి స్తోత్రం. నడిపింపు వరకు అప్పగించుకుంటున్నాను. Thank you brother అందరికీ.